అందరికీ నమస్కారం. మకర సంక్రాంతికి ముందు రోజు భోగి పండుగ వస్తుంది. భోగి పండుగ అంటే భోగభాగ్యాలను ఇచ్చే పండుగ అని అర్థం. ఆ రోజు ప్రతి వైష్ణవ ఆలయాల్లోనూ గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. ఆ మహోత్సవాన్ని గోదా కళ్యాణం అంటారు. అసలు గోదాదేవి అంటే ఎవరు? శ్రీ మహావిష్ణువును ఏ విధంగా గోదాదేవి వివాహం చేసుకుంది అనే విషయాల గురించి వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక విషయానికి వస్తే, tamalnadu లోని Srivilli Puttur లో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవారు. ఈ విల్లిపుత్తూరులో మర్రి ఆకుపై శ్రీకృష్ణుని విగ్రహం తేలియాడుతూ ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం అయిన శ్రీకృష్ణునికి విష్ణుచిత్తుడు నిత్యం పుష్పమాలల్ని సమర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి భట్టనాథుడికి విష్ణుచిత్తుడనే బిరుదుని ఇచ్చారు. విష్ణుచిత్తుణ్ణి విష్ణు భక్తులైన అల్వారులలో ఒకరిగా పెద్ద అల్వారు అన్న గౌరవాన్ని కూడా అందించారు. పెద్ద అల్వారులను పెరి అల్వారు అంటారు. అటువంటి గొప్ప విష్ణు భక్తుడైన పెరి అల్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా ఒక పసిపాప కనిపిస్తుంది. ఆ పాపను చూసి సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అని నామకరణం చేశారు. కోదై అంటే పూలమాల అని అర్థం. ఆ పసిపాపను ఎంతో గారాబంగా పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమె పేరు క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి యొక్క లీలలను వింటూ ఆడుతూ పాడుతూ పెరిగింది. అలా పెరిగి యుక్త వయస్సుకు వచ్చేసరికి శ్రీకృష్ణునిపై ఉన్న భక్తి ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ కృష్ణునిపై మనస్సును ఉంచి కాలం గడపసాగేది. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్లంతా గోపికలుగాను విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాకుండా తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే పూలమాలలను ముందు తాను ధరించి తనలో ఆ శ్రీకృష్ణుని చూసుకుని మురిసిపోయేది. ఇది ఇలా ఉండగా దేవునికి సమర్పించే ఏ వస్తువులో అయినా సరే తల వెంట్రుకలు రాకూడదు, అది అపచారంగా భావిస్తారు. అయితే స్వామివారికి అలంకరించే పూమాలల్లో కొన్ని రోజులుగా తల వెంట్రుకలు రావడం గమనించిన పూజారులు విష్ణుచిత్తుని ఈ విషయం గురించి ప్రశ్నించగా విషయం అర్థం కాని విష్ణుచిత్తుల వారు ఆ తల వెంట్రుకలు పూలమాలలో ఎలా వచ్చాయో ఆలోచిస్తూ జరిగిన దానికి బాధపడసాగారు. ఒకరోజు ఈ దృశ్యం విష్ణుచిత్తుని కంటపడింది. ఇన్నాళ్ళు తన కూతురు చేసిన పని వల్ల ఆ స్వామి పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. అయితే ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఈ సంఘటనతో గోదాదేవి మనసులో కృష్ణునిపై ప్రేమ మరింతగా పెంచింది. తనకు పెళ్ళంటూ జరిగితే శ్రీకృష్ణునితోనే జరగాలని నిర్ణయించుకుంది. ఇందుకోసం ద్వాపరయుగంలో ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రత నియమాల ప్రకారం ఆహారానికి, అలంకారానికి సంబంధించి కఠినమైన నియమాలను పాటించాల్సి ఉంటుంది. ఆ విధంగా గోదాదేవి ఆ నియమాలను తాను పాటించడమే కాకుండా తన స్నేహితురాళ్లను సైతం ప్రోత్సహించింది. వారికి వ్రత నియమాలను తెలియజేసేందుకు, తనలో ఉన్న కృష్ణ భక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలను పాడింది గోదాదేవి. ఆ పాసురాలనే dhanur masam లో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పావై. ఇలా కొనసాగుతున్న గోదాదేవి యొక్క ప్రేమకు ఆ శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథుడిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్తాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. శ్రీకృష్ణుని ఆదేశాలను అనుసరించి విష్ణుచిత్తుడు చాలా సంతోషించాడు. వెంటనే విష్ణుచిత్తుడు గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకుని వెళ్ళారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తూ ఉండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవ ఆలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం జరుపుతారు. ఈ కళ్యాణము చూసిన వాళ్ళకి, అలాగే గోదాదేవి యొక్క కథ విన్న వాళ్ళకి కళ్యాణం తప్పకుండా జరుగుతుంది. అన్నీ శుభాలే చేకూరతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.